Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరొకసారి తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల వర్షాలు కురిసి భారీగా రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది. ఇక అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని విడుదల చేయడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మరి కాసేపట్లో ఈ రోజు నుంచే ఎకరానికి 10,000 రూపాయలను విడుదల చేస్తామని cm revanth reddy గారు అయితే హామీ ఇచ్చారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయారో ఇటీవల కురిసినటువంటి వర్షాలకు ఇక నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అయితే విడుదల చేస్తున్నారు. ఇక ఎకరానికి 10,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఇప్పటికే అధికారులు అయితే పంట నష్టాన్ని అంచనా వేశారు. ఇక వారు వేసినటువంటి అంచనా ప్రకారం ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అమౌంట్ అనేది విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఇక దీంతో పాటు కూడా మనకు rythu bharosa డబ్బులను కూడా త్వరలోనే విడుదల చేయనున్నట్లు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ అమౌంట్ కూడా మీకు త్వరలోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.